నమస్తే, నేను సంధ్య. తెలంగాణలో జరుగుతున్న పార్లమెంట్ ఎలక్షన్ల ప్రచారం వాడి వేడిగా జరుగుతోంది. అయితే కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా ఉంటుంది పోటీ అని అనుకున్నారు అందరూ. కానీ రాష్ట్రంలో సీన్ రివర్స్ గా కనిపిస్తోంది. ప్రజలు ఇప్పుడున్న పార్టీ మీద వ్యతిరేకత ఇప్పటికే చూపెట్టడం మొదలు పెట్టారు. 100 రోజులు కాలేదు పార్టీ అధికారంలోకి వచ్చి, ఇప్పటికే పార్టీ మీద వ్యతిరేకత రైతుల్లోనూ, మహిళల్లోనూ, ఆటో డ్రైవర్లలోనూ, సాధారణ ప్రజల్లోనూ కూడా వచ్చింది. కేసీఆర్ ఉన్నప్పుడు ఉన్నటువంటి క్వాలిటీ కరెంట్ కావచ్చు, నీళ్లు కావచ్చు, ఇప్పుడు లేవు అని వాపోతున్నారు రైతులు. అదేవిధంగా 6 గ్యారంటీలు మేము ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఆ గ్యారంటీలు అన్ని పక్కన పెట్టి కేవలం ఒక ఫ్రీ బస్ మాత్రం ఇచ్చేస్తూ ప్రజల్ని మభ్య పెడుతుంది అనేటువంటి ఆలోచన ప్రజలకి రానే వచ్చింది. ఇప్పుడు ఈ ప్రజలంతా కూడా ఈ 100 రోజుల పరిపాలన మీద పూర్తిగా వ్యతిరేకత అనేది చూపిస్తున్నారు. ముఖ్యంగా రైతులు అయితే కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండేది అనే మాట స్పష్టంగా వినిపిస్తుంది కూడా. సో దీనికి నిదర్శనంగానే మనం ఎన్నో చూస్తూ ఉన్నాం. గతంలో ఎండాకాలంలో కూడా పచ్చగా ఉన్నటువంటి పంట పొలాలు ఈరోజు పశువుల దానా కోసం తయారైపోయాయి. ఎంతో మంది రైతులు ఎంతో ఆశతో వేసుకునేటువంటి పంట ఎండిపోతుంటే వాళ్ళు కన్నీరు పెడుతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తూనే ఉన్నాం. రాష్ట్రం మొత్తం కూడా రైతులు అల్లాడిపోతున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో కనిపిస్తుంది. మరి దీనికి కారణం కేసీఆర్ అంటూ అధికారంలోకి వచ్చిన కొత్తలోనే మొదట్లోనే కాళేశ్వరం ప్రాజెక్టు ఫెయిల్డ్ ప్రాజెక్ట్ అని చూపించే ప్రయత్నం చేసింది ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం. నిజంగా ఒక బ్యారేజ్ కనుక, ఒక పిల్లర్ కనుక రిపేర్ వచ్చినట్లయితే, కుంగినట్లయితే రైతుల్ని దృష్టిలో పెట్టుకొని, రాష్ట్ర ప్రయోజనాల్ని దృష్టిలో పెట్టుకొని దానికి ప్రత్యామ్నాయంగా ఏదో ఒకటి చూపించాల్సినటువంటి ప్రభుత్వం కేసీఆర్ ని యొక్క ఫెయిల్యూర్ అని చూపించే ప్రయత్నంలో రకరకాల మాటలు చెప్తూ ప్రజల్ని మభ్య పెడుతూ ఒకంత రైతుల్ని, తెలంగాణ ప్రజల్ని కూడా మోసం చేస్తుంది ఇప్పుడున్న అధికార పార్టీ. అయితే ఇదంతా కూడా అర్థం చేసుకున్న ప్రజలు ఏదో రకంగా కేసీఆర్ మాకు ఉపయోగపడేవాడు, చంటి పిల్ల పుట్టిన పిల్లప్పటి నుండి మళ్ళీ ఒక ప్రెగ్నెన్సీ లేడీ వరకు, ఒక ముసలి వాళ్ళ వరకు, ఒక రైతుల వరకు ప్రతి ఒక్కరికి కూడా కేసీఆర్ ఉన్నప్పుడు ఏదో విధంగా ప్రయోజనం జరిగింది. కానీ ఇప్పుడు ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం మాకు కరెంటు కూడా ఉండట్లేదు, పంటకి నీళ్లు కూడా లేవు. ఇప్పుడు గతంలో ఇచ్చిన కేసీఆర్ కిట్లు ఇప్పుడు అసలు కన్నే కనిపించట్లేదు. కళ్యాణ లక్ష్మి అంటూ తులం బంగారం కూడా ఇస్తామని ప్రకటించిన గవర్నమెంట్ ఇప్పుడు కళ్యాణ లక్ష్మి ఊసే లేదు. ఇలాంటి ఫెయిల్యూర్స్ అన్ని కూడా ప్రజల్లో కనిపిస్తున్నాయి. మళ్ళీ కేసీఆర్ ని గెలిపించుకుంటే బాగుండు అనేటువంటి ఆరాటం ప్రజల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, వందల సంఖ్యలో యూట్యూబ్ ఛానల్స్ చేస్తున్నటువంటి పబ్లిక్ సర్వేస్లలో, పబ్లిక్ ఒపీనియన్స్లలో మనకి వినిపిస్తున్నటువంటి స్పష్టమైన మాట కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండేది అని.
కానీ మరి ప్రజల్లో ఇంత వ్యతిరేకత వచ్చి మళ్ళీ కేసీఆర్ నే కోరుకుంటున్నటువంటి ఈ తరుణంలో మరి ఎమ్మెల్యేలు ఎందుకు పార్టీ మారుతున్నారు? కొన్ని ఊర్లలో కొన్ని సందర్భాలలో ప్రజలే అంటున్నారు, మేము మళ్ళీ కేసీఆర్ ని గెలిపించుకుందామని అంటుంటే అసలు పార్టీలో ఎవరు ఉండట్లేదండి, ఆ పార్టీలో ఉన్న వాళ్ళు కాంగ్రెస్ కో బీజేపీకో వెళ్తున్నారు అనేటువంటి మాట ప్రజల్లో వినిపిస్తోంది. మరి ఎమ్మెల్యేలు ఎందుకు పార్టీ మారుతున్నారు? ఒకసారి మనం గమనించినట్లయితే 10 సంవత్సరాల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీలో ఎంతో మంది ఉద్యమకారులు ఆ అధికారం కోసం లేదా ఒక పార్టీ గుర్తింపు కోసం కేసీఆర్ ఒక్కసారి ఫోన్ చేసి కాస్త మెచ్చుకోలుగా మాట్లాడతారేమో, ఒక ఫోన్ కాల్ చేసి పలకరిస్తారేమోనని కొన్ని వందల మంది ఉద్యమకారులు ఎదురు చూస్తారు. అలాంటి ఉద్యమకారులందరినీ పక్కన పెట్టి, పార్టీకి ప్రాణం ఇచ్చేటువంటి కార్యకర్తలందరినీ కూడా పక్కన పెట్టి బిజినెస్ మ్యాన్లకి పిలిచి టికెట్లు ఇచ్చి వాళ్ళని గెలిపించుకున్నారు, మంత్రుల్ని చేశారు, ఎమ్మెల్యేలను చేశారు. ఈ రోజు పార్టీని వీడి వెళుతున్న వాళ్ళందరూ కూడా వాళ్లే. నిజానికి పార్టీలో మొదటి నుండి పనిచేసిన వాళ్ళు, రాష్ట్ర ప్రయోజనాల కోసం, ప్రత్యేక రాష్ట్రం కోసం కొట్లాడిన ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా పార్టీ మారలేదు. వాళ్ళందరూ ఇప్పుడు మళ్ళీ రాష్ట్ర ప్రయోజనాల కోసం అదే గతంలో ఏ ఉద్యమం అయితే చేశారో ఇప్పుడు మరో ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రాణాలు అర్పించైనా సరే రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడేందుకు అదే ఉద్యమకారులు సిద్ధంగా ఉన్నారు. కానీ ఈ గతంలో ఏదైతే బిజినెస్ మ్యాన్లని, పెట్టుబడిదారులను తీసుకొచ్చి పదవులు ఇచ్చినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ చెప్పుకుని కోట్ల రూపాయలు సంపాదించుకుని వాళ్ళ బిజినెస్ ని ఇంకా విస్తరించుకుని ఈ రోజు పార్టీ అధికారంలో లేదు అని తెలిసిన వెంటనే మరో పార్టీ వైపు చూస్తున్నారు. సొంత ప్రయోజనాల కోసం, స్వార్థ రాజకీయాల కోసం ప్రజల యొక్క మనోభావాల్ని, ప్రజా ఉపయోగకరమైనటువంటి ఎన్నో పథకాలని, రాష్ట్ర ప్రయోజనాలని, ఇప్పటివరకు దేశంలో మొట్టమొదటి స్థానంలో ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని కూడా వాళ్ళు అదేమీ ఆలోచించకుండా కేవలం సొంత ప్రయోజనాల కోసం పార్టీని వీడుతున్నటువంటి ఎమ్మెల్యేలు గుర్తించుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ రోజు మీరు పార్టీ మారి వేరే పార్టీ ద్వారా పోటీకి వెళ్ళినా కూడా అక్కడ ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి కనిపించట్లేదు. ప్రజలు మిమ్మల్ని చీకొట్టేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ నుండి మారి వేరే పార్టీ నుండి పోటీ చేస్తున్నటువంటి ఎంపీ అభ్యర్థులు కూడా ఎవ్వరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో గెలిచే అవకాశమే లేదు. ఇది ప్రజల నుండి వస్తున్నటువంటి స్పష్టమైన అభిప్రాయం.